ఏర్పాటు అల్పాహారం అనంతరం ర్యాలీ నిర్వహించారు. గారు గౌరవనీయులు శ్రీ హిమాంశు శుక్లా ఐఏఎస్ గారికి సగౌరవంగా స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఈనాటి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు శ్రీ డాక్టర్
Manoj Kumar, constable Dinesh Nag, Gujarat నుంచి sub inspector Jikan, Jharkhand, constable Sunil Dhan, Karnataka, sub inspector Mehboob Kaddali, assistant sub inspector Venkatachalapathi KN, civil head constable Basavaraju M, arm head constable Ninja Raju, Madhya Pradesh, inspector Sanjay Pathak, inspector Ramesh Kumar Dhruve, assistant sub inspector Ram Charan Gautam, assistant sub inspector Mahesh Govind Patel, constable Anju Singh, constable Sundar Singh Bahel, constable Anil Yadav, constable Mahesh Gowda Manipur, sub inspector Mister Shah Jahan from Punjab, sub inspector Charanjit Singh, assistant sub inspector Hanumant Singh, constable Harshad from Rajasthan, assistant Kumar.
ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల కోసం వారు చేసిన త్యాగానికి సానుభూతి చాలా చిన్న పదం. వారి పట్ల గౌరవం చూపడమే మన వారందరికీ శిరసాభివందనం. నేటి ఈ దినం మనం అర్పించుకుంటూ పోలీస్
Sir sir.
శ్రేయస్సుకే అహర్నిశలు కర్తవ్యాన్ని నిర్వహించే రక్షక భటుడా, ఉగ్రవాద తీవ్రవాద చర్యలను ఎదురొడ్డే ధీరోదాత్తుడా, సంఘ విద్రోహ శక్తుల పాలిట రాక్షసుడవై ప్రజల ధన మాన ప్రాణ రక్షకుడవై నేల తల్లి ఒడిలో ఒరిగిన అమరుడా, అశ్రు నయనాలతో స్ఫూర్తిదాయకం. అమరం మీ త్యాగం, ధన్యులం మేము నేడు మీ వారసులం. యావత్ ప్రజానీకం సమర్పిస్తోంది మీకు శ్రద్ధాంజలి. मैं काकी हूँ. दिवाली में, रमजान में, होली में, देश की सम्मान में, अटल कर्तव्य की पालन में मैं काकी हूँ. कभी आहत हूँ, कभी चोटी खाकी हूँ. ఎన్ని చెప్పినా వెలకట్టలేని మీ యావత్ భారతావని. తమ ప్రాణాలను త్యాగం చేసిన వీరులకు ఇదే భరత జాతి అందించే ఘన మరియు పోరాట పటిమ అజరామరం. ప్రజాస్వామ్య పరిరక్షణే పరమావధిగా, సమాజ శ్రేయస్సే ఊపిరిగా ప్రజలే మా హృదయాంజలి. అమర్ రహే పోలీస్, అమర్ రహే. భావి భారత కోసం తమ ప్రాణాలను అర్పించిన.
పోలీస్ సిబ్బంది ఎవరైతే వారి ప్రాణాలు కోల్పోయారో వారందరికీ ఆశ్రయ నివాళి అర్పించడానికి ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాము. అక్టోబర్ 21, 1959లో లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్లో ఎవరైతే మన జవాన్లు వాళ్ళ ప్రాణాలను కోల్పోయారో వారి కోసం వారికి అందరికీ ఆశ్రయ నివాళి అర్పించడానికని ఎవ్రీ అక్టోబర్ 21 మనం ఈ పోలీస్ కమెమరేషన్ డే చేసుకుంటాము. మన దేశం స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండడానికి చాలా మంది పోలీసులు వాళ్ళ ప్రాణాల్ని అర్పిస్తున్నారు. దేశం బార్డర్లో, దేశం బయట అండ్ దేశం లోపల మనందరం కూడా చాలా మంది పోలీసుల్ని ప్రతిదినం చూస్తున్నాము. వారి ప్రాణాన్ని అర్పిస్తున్నారు. మనం ఒక దేశంగా ముందుకు వెళ్ళడానికి మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా ముందుగా సేఫ్గా ఉంటేనే మనకి డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అది సాధించడానికి పోలీసులు చాలా కృషి చేస్తున్నారు. అండ్ అలానే విధి నిర్వహణలో కొంతమంది వారి ప్రాణాలు పోతున్నాయి. సో వాళ్ళందరికీ ఆశ్రయ నివాళులు ఇచ్చుకుంటూ ఈరోజు మనం ఎప్పటికీ టెర్రరిజంకి, కమ్యూనలిజంకి, ఎక్స్ట్రీమిజంకి వీటన్నిటిని ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాను. Thank you.
మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
1959లో లద్దాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా దాడిలో వీరోచితంగా పోరాడి 10 మంది పోలీస్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. వారి త్యాగాన్ని గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న పోలీస్ అమర్ వీరులు దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ఈరోజు నేషనల్ పోలీస్ డేగా కూడా గుర్తించడం జరిగింది. 2024 సెప్టెంబర్ విధి నిర్వహణలో 191 మంది పోలీసులు ప్రాణత్యాగం చేశారు. మన nellore జిల్లాలో కూడా 8 మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు. దేశం కోసం పోలీస్ అధికారులు చేసిన త్యాగాలు ఎప్పటికీ మరవలేనివి. వారు సమాజంలో ధైర్యం, సేవాభావం, నిబద్ధతకు ప్రతీకం. వారి కుటుంబాలకు మద్దతుగా, అండగా నిలబడడం మన అందరి కర్తవ్యం భావించాలి. అదే వారి పట్ల మనం చూపగలిగే అత్యంత నివాళి. దేశ భద్రత, ప్రజల రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన అమర వీరులను గుర్తించుకుంటూ మనమందరం నివాళులు అర్పించుదాం. జై హింద్.